TSM6 news కి స్వాగతం.
మెదక్ జిల్లా నర్సాపూర్లో సోమవారం రాత్రి జరిగిన హత్యను చాకచక్యంగా హంతకులను పట్టుకున్న నర్సాపూర్ పోలీసులు. హత్య కేసు గురించి వివరించిన తూప్రాన్ డిఎస్పి నరేందర్ గౌడ్ హత్య కేసును తొందరగా ఛేదించినందుకు నర్సాపూర్ సిఐ జాన్ రెడ్డి మరియు నర్సాపూర్ ఎస్ఐ టీంను అభినందించారు. హత్య కేసును 24 గంటల్లోపే ఛేదించినందుకు నర్సాపూర్ పోలీస్ టీంకు డిపార్ట్మెంట్ తరపున రివార్డ్స్ అందేలా చూస్తానని తూప్రాన్ డిఎస్పి నరేందర్ గౌడ్ అన్నారు. ప్రధాన నిందితుడైన షబ్బర్ గతంలో ఒక కేసు విషయంలో జైలుకు వెళ్లడం జరిగిందని అన్నారు. నిందితులలో నలుగురు మేజర్ కాగా ఒక నిందితుడు మైనర్ ఉన్నారని తెలిపారు. నిందితులను రిమాండ్కు తరలిస్తున్నామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
ఒక హత్యానేరం జరిగింది. ఈ హత్యానేరంలో నిందితులు ఇవాళ వాళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేసినాము. సో దీని వివరాలకు వెళ్తే మృతుడు షారుఖ్ అన్సారీ అని చెప్పేసి యూపీ గోండా జిల్లాకు సంబంధించిన షారుఖ్ అన్సారీ, ఆయన గత 6 సంవత్సరాల క్రితము ఇక్కడనే వచ్చి సెటిల్ అయినాడు. ఇక్కడ వచ్చినప్పుడు సల్మా బేగం అని చెప్పేసి ఈ కేసులో ఏదైతే ఫిర్యాదు చేసిందో ఆమెను నర్సాపూర్ పట్టణానికి సంబంధించిన అమ్మాయి, ఆమెను పెళ్లి చేసుకొని ఇక్కడనే నివాసం ఉంటున్నారు. అయితే ఇదే క్రమంలో ఈ సల్మా బేగము చిన్ననాటి స్నేహితురాలు అఫ్సా బేగం అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా నర్సాపూర్కి సంబంధించిన అమ్మాయి. ఈ అఫ్సా బేగము జహీరాబాద్కు చెందిన మహమ్మద్ షబ్బార్ అని చెప్పేసి అనే వ్యక్తిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో వీళ్ళిద్దరు స్నేహితులు. అయితే ఈ షబ్బార్ ఎవరైతే ఈ కేసులో ఏవన్గా ఉన్న షబ్బార్ వైఫ్ ఈ అఫ్సా బేగం, ఈమెతోని ఈ మృతుడైన ఈ షారూఖ్ అన్సారీకి వివాహేతర సంబంధము ఉంది. ఆ వివాహేతర సంబంధాన్ని దృష్టిలో పెట్టుకొని చాలాసార్లు ఈ విషయాన్ని ఆయన నోటీస్కి రావడంతో ఎవరైతే ఈ షబ్బారు ఆమెను మందలించడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలో ఇది జరగగానే గత 9 నెలల క్రితము ఒక కేసు విషయంలో, దొంగతనం కేసు విషయంలో ఎవరైతే ఏవన్గా ఈ కేసులో ఉన్న మహమ్మద్ షబ్బార్ రాజమండ్రి జైల్లో వెళ్ళాడు. ఆ జైల్లో ఉన్న 9 నెలల కాలంలో కూడా ఈమె ఇతనితోనే ఇంకెక్కువ సమయం గడిపింది. ఈ విషయము గత 14వ తారీఖు నాడు ఆయన జైలు నుంచి వచ్చినాక ఈ విషయం తెలిసి చాలా ఫ్యామిలీ మెంబర్స్ ఈ విషయం ఆయన నోటీసులు తీసుకొని రావడంతో చాలా సీరియస్ అయిపోయి ఎట్లయినా తన భార్యతోటి అక్రమ సంబంధము, తర్వాత వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తున్న షారూఖ్ అన్సారీని తుదముట్టించాలని చెప్పేసి ఒక గ్రడ్జు, ఒక కక్ష పెంచుకొని తన ఫ్యామిలీ మెంబర్స్ తోటి షబ్బార్ తన తల్లిదండ్రులైన రేష్మా బేగము, తర్వాత తండ్రి అయిన మొహమ్మద్ షబీరు, అదేవిధంగా స్నేహితుడైన అంబాదాసు అలియాస్ శివారెడ్డి, తర్వాత ఈ భార్య తమ్ముడైన పాషా, సారీ, ఒక మైనర్ అబ్బాయి, ఈ వీళ్ళందరినీ కూడా తీసుకొని వీళ్ళందరి సహకారంతో ఎట్లయినా తుదముట్టించాలనే ఉద్దేశంతో మొన్నటి రోజు ఈమెను ఎవరైతే సంగారెడ్డిలో ఆమెను తీసుకొని ఇక్కడికి వచ్చి మాట్లాడుకుందాము అని చెప్పేసి, ఒక కాంప్రమైజ్ వేలో మాట్లాడదామని చెప్పేసి 10 గంటలకి, రాత్రి 10 గంటలకి రాయరావు షారుఖ్ని అక్కడికి పిలిపించడం జరుగుతుంది. అక్కడ గొడవ పెట్టుకొని వీళ్ళందరి సహకారంతో అప్పటికే ఆల్రెడీ తన దగ్గర తెచ్చుకున్న కత్తితోటి ఆయన మీద తీవ్రంగా దాడి చేసి దారుణంగా గొంతు కోసి అక్కడనే హత్య చేసి ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ఈ విషయము మాకు నైట్ తెలిసింది. తర్వాత మార్నింగ్ ఈ కంప్లైంట్ తీసుకున్న తర్వాత వెంటనే టీమ్స్ అన్నీ కూడా సిఐ జాన్ రెడ్డి, తర్వాత ఎస్ఐ రంజిత్ కుమార్ వాళ్ళ టీమ్స్ అన్నీ కూడా ఈ రంగంలోకి దిగి మేమంతా కూడా ఒక 3-4 టీమ్స్ వచ్చేసి వెంటనే నిందితులంతా బీదర్ పోయి పారిపోయే ప్రయత్నంలో ఉంటే ఇవాళందరినీ కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో శాస్త్రీయ కోణంలో క్లూస్ టీము అవన్నీ కూడా మేము అంత శాస్త్రీయపరమైన ఆధారాలు అవన్నీ కూడా భౌతిక ఆధారాలు అన్నీ కూడా మేము సేకరించినాము. ఖచ్చితంగా నేరస్తులకు ఇది శిక్ష పడే విధంగా కేసును కూడా పూర్తి స్థాయిలో మేము అన్ని కోణాల్లో ఇన్వెస్టిగేట్ చేసేసి ఖచ్చితంగా శిక్ష పడేలాగా మేము చర్యలు తీసుకుంటాము. సో ఈ విషయంలో అతి త్వరగా అంటే తొందరగా సత్వరమే స్పందించి ఈ కేసులో నిందితులందరినీ కూడా అరెస్ట్ చేయడానికి అరెస్ట్ చేసిన మా సిఐ జాన్ రెడ్డి గారిని, తర్వాత అదేవిధంగా ఎస్ఐ రంజిత్ కుమార్, తర్వాత వారి సిబ్బందిని కూడా అభినందిస్తున్నాము. ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా రివార్డులు కూడా మేము ప్రపోజ్ చేస్తున్నాము. ఖచ్చితంగా రివార్డులు ఇవ్వడం కూడా జరుగుతుంది. Thank you.
మనం ఎక్కడ సార్?
Zaheerabad. Zaheerabad. Just కొద్దిగా అది.